చెయ్యర్లే అనుకున్నారు వీళ్ళు. ఎందుకంటే బీజేపీ అంటే బిజినెస్ ఫ్రెండ్లీ పార్టీ అంటారు అందుకని.
హ్మ్.
అయితే మోడీ అది ఎందుకు అమలు చేశాడంటే, పద్దాక ఇప్పుడు ఈ అధికారులు వచ్చి తనిఖీలని, ఈ వేధింపులు, పద్దాక మళ్ళీ పార్టీ లీడర్లతో చెప్పి వాళ్ళకి చెప్పించి ఈ తతంగంలో లంచాలు మయమవుతాయి తప్పించి నిజంగా ఇక్కడ సర్వీస్ ఎవరికి ఉపయోగపడదు.
హ్మ్. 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 అవును.
ఇటు ప్రభుత్వానికి డబ్బులు రావాలా, రెండో పక్కన అధికారుల వేధింపు ఉండకుండా ఉండాలంటే జిఎస్టీ ఎట్లాగా ఒక సంస్థ ఒక లక్ష సరుకులు ఉత్పత్తి చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఒక లక్ష పిల్లోస్ తయారు చేసింది.
హ్మ్.
ఆ కంపెనీ ఎక్కడి నుంచి కొంటది? రా మెటీరియల్ పత్తి ఒకటి దగ్గర కొనాలా, బట్టలు ఒకటి దగ్గర కొనాలా, అట్లాగే కుట్టడానికి కావాల్సినటువంటి ఒక బ్యాచ్ ఉండాలా.
అవును.
ఇదంతా కూడా వాడు లెక్క చూపెట్టాలి.
హ్మ్.
చూపెడతాడు వాడు, ఒక ఇండస్ట్రీ వాడు తన వ్యాపారంలో అది చూపెడతాడు. అవన్నిటికీ బిల్లులు ఉండాలి వాడి దగ్గర. నెంబర్ వన్, ఎంత మెటీరియల్కి ఎన్ని బిల్లు వస్తాయి అన్నది ప్రభుత్వం దగ్గర లెక్క ఉంది కాబట్టి అక్కడ మోసం చేయడానికి ఇంక కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఒక వెయ్యి పిల్లోస్ తయారు చేశారు.
హ్మ్.
వెయ్యి పిల్లోస్ని మీకు ఒక ఐదు వందలు, నాకు ఒక ఐదు వందలు అమ్మారు. అది కంపెనీ దగ్గర నుంచి మన ఇద్దరం కొన్నాం, మనం డీలర్లు.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు వందలు కొన్నప్పుడు మనం ఈ ఐదు వందలకి సంబంధించినటువంటి లెక్క ఐదు వందలు అమ్మినప్పుడు, ఇది కొన్నప్పుడు ఎంత వచ్చింది, కొన్నప్పుడు మనం పదివేలకు కొన్నాం, అమ్మినప్పుడు పదిహేను వేల రూపాయలు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఐదు వేల రూపాయలే మనకి లాభం.
అవును. అంతేగా. హ్మ్.
ఇక్కడ దీంట్లో పన్ను కడతాం మనం.
అంతే. అవును.
దీంట్లో తర్వాత స్టెప్ ఏమవుతున్నది, ఈ డీలర్ నుంచి హోల్సేలర్కి వచ్చేటప్పటికి హోల్సేలర్ మళ్ళీ తను అమ్మాలి.
హ్మ్.
ఇక్కడ ఏం చేశాడు, ఈ ఫస్ట్ కంపెనీ వాడి దగ్గరే ట్యాక్స్ తీసేసుకుంటున్నాడు, పదిహేను రూపాయల ట్యాక్స్ కూడా తీసేసుకుని ఫస్ట్ డీలర్గా మనం అమ్మగానే ఎంత అమ్మాం కాబట్టి మనకు ఆ ట్యాక్స్ ఇన్పుట్ అంటే మన ట్యాక్స్ కింద ఒక మూడు శాతం మనకు వెనక్కి వచ్చేస్తుంది, మూడో ఐదో ఇట్లా ఫిక్స్ చేసిన రేటు.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాడే పన్ను మన తరపున కూడా కట్టేశాడు.
హ్మ్.
ఇదివరకేంటి ఎవరి లెవెల్లో వాడు కట్టాలి, ఇప్పుడు అట్లా కాకుండా మొత్తం వాడి దగ్గరే వసూలు చేస్తాడు.
అవును. హ్మ్.
అంటే మనం వాడికే ఇచ్చేసేసాం, పన్నుతో సహా కట్టేసాం.
హ్మ్.
మనం ఇది వ్యాపారం చేసినందుకు గాను మనకి ఇంత డబ్బులు వెనక్కి ఇచ్చేస్తున్నాడు. నువ్వు వ్యాపారం చేసావు కదా, ఐదు వందలు దానికి నాకు, ఐదు వందలు దానికి మీకు, మూడు రూపాయలు అయితే మూడు, ఐదు రూపాయలు అయితే ఐదు రూపాయలు ఇచ్చేసాడు.
హ్మ్.
మళ్ళీ ఆ కిందోడు అమ్మినప్పుడు వాడికి మూడు రూపాయలు అయితే మూడు, ఐదు రూపాయలు అయితే ఐదు ఇచ్చేస్తున్నాడు.
హ్మ్.
ఇది జిఎస్టీ ఇన్పుట్ సబ్సిడీ అంటే.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు తెలివిగా అంటే, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు కదా, వీళ్ళు కొత్త కాన్సెప్ట్ ఏం కనిపెట్టారంటే, పని చెయ్యకుండానే చేసినట్టు బిల్లు తీసుకుని, ఇదిగో నేను ఈ పని చేసేసాను కదా కాబట్టి నాకు ట్యాక్స్ డబ్బులు ఇచ్చేసే అంటున్నారు.
హ్మ్.